అందరిగా నమస్తే అండి విజయసాయి రెడ్డి మొసలోడే గాని మహానుభావుడు ఈ డైలాగ్ కరెక్ట్ గా సెట్ అయిపోద్ది విజయసాయి రెడ్డి గతంలో కూడా చాలా ఆరోపణలు వచ్చినాయి అయితే ఫ్రెష్ గా ఒక ఆరోపణ వచ్చింది అదేంటో ఒకసారి చదివిని పెట్టం చూడండి తాను విదేశాల్లో ఉండగా తన భార్య గర్భం దాల్చిందని దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి భర్త మదన్ మోహన్ ఫిర్యాదు తన భార్య గర్భానికి వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి కారణం అంటూ అనుమానం తన భార్య అక్రమ సంతానానికి తండ్రి ఎవరో తేల్చాలంటూ దేవాదాయ శాఖ కమిషనర్ కోరుతూ లేఖ అమ్మ విజయసాయి రెడ్డి చిన్నడువేం కాదు ఆటగాడివే అన్ని లుచ్చాపల్లే అన్ని లోపల పనులే మీ పార్టీయే అంత అది రాజకీయ పార్టీ అనే అనడం కంటే బ్రోతల కొంప అండం బెస్ట్ ఏమో పార్టీని రాజకీయ పార్టీ అనడం కంటే బ్రోతల కొంప అండం బ్రహ్మాండం ఉంటుంది గా సెట్ అయిపోతుంది కావాలంటే మీరు చూసుకోండి ఆ పార్టీలో ఉన్న నాయకులు అంబటి రాంబాబు అమంత శ్రీనివాసు గోరంట్ల మాధవ్ ఇప్పుడు విజయసాయి రెడ్డి ఇంకా చాలా మంది ఉన్నారు బయటకు రాని వాళ్ళు బయటకు వచ్చిన వాళ్ళు మాత్రమే ఇప్పుడు కొత్తగా విజయసాయిరెడ్డి విజయసాయిరెడ్డి పని ఇలాంటి ఆరోపణలు కొత్త ఇంకా గతంలో కూడా ఉన్నాయి గతంలో వైజాగ్కి సంబంధించి ఏదో కొన్ని సీడీలు ఉన్నాయి కొన్ని వీడియోలు ఉన్నాయని చెప్పేసి ఆరోపణలు వచ్చినాయి సో ఆ తర్వాత ఏమైందో తెలియదు కానీ అక్కడతో ఆగిపోయి ఆరోపణలు అక్కడితోనే ఆగిపోయి అయితే ఇప్పుడు అంతకు మించి మరి దాటేసారు ఎక డైరెక్ట్గా అప్పుడే గర్భం దాల్చడం ఒకరు పుట్టడం ఆ పుట్టిన పిల్ల ఆ సంతానానికి తండ్రి ఎవరో తేల్చాలని చెప్పేసి ముగ్గురు లేఖ రాయడం అంటే ఇది పెద్ద దైద్యం ఇది మీరు మనుషులు కథ మాట అధికారం అడ్డం పెట్టుకొని అధికారం చేతిలో ఉంచుకొని లైంగికంగా అందరిని వేధించడమే నిజంగా నేను చూస్తా ఉంటే మాకు ఒక్కసారి అనిపిస్తా ఉంటుంది నేను పండుగతే అంటా కదా నువ్వు పండుగ కూడా కదా చిత్తకత్తి కుక్కవు నువ్వు ఆ వార్తన్న తర్వాత అలాగే అన్న అనిపించింది నేను ఉద్దేశించ మరి జగన్మోహన్ రెడ్డి ఏరు కోరు ఎలాంటి వ్యక్తులు ఎక్కడికి దొరుకుతారు మాకు అర్థం అట్లా కావాలని అనుకుంటా పక్కన చూడండి బోరంటారు మాద్రం చూడండి ఆ వీడియో బయటకు సస్పెండ్ చేసేడా చేయాల పక్కన తిప్పకున్నాను మళ్ళీ తర్వాత తర్వాత కూడా కలిసినప్పుడు శబాస్ బాచి ఇప్పించి ఇప్పని చెప్పేసి బుధండి అడతావు ఒక వీడియో కూడా ఒక ఫోటో కూడా బయటకు వచ్చింది తర్వాత అమ్మట బాబు సంజన సుకన్య అని చెప్పేసి అని సుకన్య అని చెప్పేసి ఫోన్ ఫోన్ ఆడేట్టు బయటకు వచ్చింది అది బయటకు వచ్చిన తర్వాత మంత్రి పద పెద్ద ఆటగాడు అని చెప్పి తెలిసింది ప్రతిరోజు మసాజు గెసా మసాజు గెసాజ్ అని పంట ఉంటాం అంట అందుకు గాను నీకు మంత్రి పదవి ఎత్తున్నాను అని చెప్పేసి అన్నాడు అమాధాం శ్రీనివాస్ అంటే మంత్రి పదవి ఇవ్వలేదు లేకపోతే మంత్రిగా ఉన్నప్పుడే అడే బయటకొచ్చింది పార్టీని సస్పెండ్ కట్ట అది ఏమీ లేదు ఎప్పుడు విజయసాయి రెడ్డి మరి దీనిపైన ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలా సభాష్ విజయసాయి రెడ్డి నా నువ్వు కూడా మంచి మంది కార్యక్రమాలు చేస్తున్నావు అంటాడో లేదంటే ఏమైనా పార్టీ పరంగా ఏమైనా యాక్షన్ తీసుకుంటాడో చూడాలా నాకు తెలిసి యాక్షన్ ఏం తీసుకోవడం విజయసాయి రెడ్డి పని ఎలాంటి యాక్షన్ తీసుకోవడం ఎందుకు అంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గుట్ట అంతా కూడా రెడ్డి చేతిలో ఉంటుంది జగన్మోహన్ రెడ్డి ఎక్కువ తక్కువ మాట్లాడి ఎక్కువ తక్కువ అనుకో మొత్తం అన్నీ బయట పెట్టేస్తే వస్తే ఒకటి కాదు రెండు కాదు అన్నీ చెప్తారు ఆ భయం జగన్మోహన్ రెడ్డి కూడా ఉంది ఇది వాళ్ళతో మాట విన్న తర్వాత నేను షాక్ అయ్యాను ఇది ఎలాంటి దరిద్రపు గుట్టు పనులు కూడా చేస్తారు వాళ్ళు ఐదేళ్ల కాలం పాటు ఇంకా ఎన్ని అరాచకాలు చేసేవాడు బయటకు వచ్చింది ఇది కానీ ఇది కాకుండా ఇంకా ఎన్ని అరాచకాలు చేసాడో చూడాలా వస్తాయి మెల్లిగా ఒకటి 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 విజయసాయి రెడ్డి రావచ్చు లేదంటే జగన్మోహన్ రెడ్డి చేసిన గనకాటలు ఏమైనా ఉంటాయి అవి కూడా బయటకు వస్తే ఆశ్చర్య వస్తుంది అది వస్తాయనే నేనైతే అంటే ఇలాంటి సిల్ల రోజులు చేయలేదు జగన్మోహన్ రెడ్డి అలాంటి చేతడని చెప్పేసి నేను అనుకున్నాను అని తిడితేడని చెప్పాను కూడా నేను అయితే కాదు మరి విజయసాయి రెడ్డికి ఏం పోయే కదా నాకు అర్థం కావట్లా అంత వయసు వచ్చింది గడ్డాలో మేషాలు తల మొత్తం నరిసిపోయినాయి ఈ వయసు వచ్చిన తర్వాత కూడా నీకు ఏం పోయే కాలం ఒక ఎంపీ కదా నువ్వు ఎంపీగా ఉండి ఎంత బాధ్యతగా ఉండాలి నువ్వు అవునా బాధ్యతగా ఉండాలా వద్దా నీ కూతురు వయసు ఉన్న వ్యక్తులు కోటి ఏ వ్యవహారాలు ఇవన్నీ కూడా గా వయసు కట్టినకేం తెలియదు కానీ చిత్తనా ఉదాహరణ తప్పు కదా విజయసారండి ఏమనుకుంటారు నలుగురు తుప్పుకుని మొక్క మీద ఉమ్మేరా రేపు పొద్దున్న ఎక్కడికైనా బయటకు వెళ్ళాం అనుకో నువ్వు మన మొక్క మీద ఉమ్మేస్తారా ఏరా ఎక్కడికైనా వెళ్ళగలవా కుటుంబ సభ్యులు తీసుకుని ఎక్కడికైనా పెళ్లికో ఫంక్షన్ వెళ్ళగలవా ఇలాంటి ఆరోపణ బయటకు వచ్చిన తర్వాత అంటే అంబట రాంబాబు కానీ సిగ్గులో తిరిగేస్తాడు ఇంటికి తప్పితే ఎక్కడికైనా వెళ్తాడు అంబటి రాంబాబు తన ఇంటికి తప్పితే ఎక్కడికైనా వెళ్తాడు మరి ఈ పరిస్థితి ఏంటి ఇప్పుడు దయచేసి ప్రజలు కూడా ఒకసారి బాగా ఆలోచించండి వీళ్ళు ఎలాంటి వ్యక్తులు వీళ్ళ అధికారంలో ఉన్నంత చెయ్యని చెప్ప పని అంటూ లేదు అన్ని దరిద్రపోటు పనులు చేశారు ఒకటి రెండు కాదు చెయ్యిని పనులు అన్నీ చేశారు ఇగో చివరికి వార్త విన్నారు కదా ఈ చదవటానికి నాకే సిగ్గేసింది ముందు అవసరమా చేయడం అనుకున్నా ఏం చేస్తాలో బాగా సెన్సిటివ్ విషయం ఇది చేయకూడదు కదా అని చెప్పి అనుకున్నా కానీ తప్పదు చేయాలి నీ ఏదో భోగు జీవితం అంతా ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేయాలి కదా మీలాంటి వ్యక్తులు మమ్మల్ని పరిపాలించే వాళ్ళు ఐదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించేసే నువ్వు ఎలా ఉన్నావు అంటే జగన్మోహన్ రెడ్డి లో ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం ఏ విధంగా ఉండేది వీళ్ళు ఒక్కరైనా ఇంకేమైనా ఉన్నాయా ఖాతాలో ఉన్నాయని అనుకుంటున్నాను నేనైతే వీళ్ళు విజయసాయిరెడ్డి మామూలు కాదు కమాంధుడు నేను చెప్పాను కదా ఇందాక చిత్తకర్త కుక్క అని చెప్పేసాను చిత్తకార్తె కుక్క కంటే హేను కామా అందరికి బ్రాండ్ అంబాసిడర్ బ్రాండ్ అంబాసిడర్ సిగ్ కనిపించట్లేదు అసలు ఈ వయసు వచ్చిన తర్వాత అలాంటి యాసలు దీనికి ఇయ్యాలి మనం రీసెంట్ రీసెంట్గా నాది ఏదో సినిమా వచ్చిందబ్బా నాడసౌర్యనో అతను పేరేదో ఉంటుంది సత్య ఏదో ఒక కమిడియన్ సత్యం కూడా కదా అతను పేరేదో ఉంట ఆ టైప్ తయారేమంట నువ్వు అరుంధతిలో పసిపత్రులు అంటాడు మాట నువ్వు నేను చూస్తుంటే ఇంకా అలాంటి ఢిల్లీలు మాట్లాడాలి అయ్యి కూర్చిపోతా నాకైతే నీ పార్టీ కాదు అదొక బ్రోతల కొంపది మా మనుషులు అంతే మనుషులు చేసే పనులు అంతే మాట్లాడే విధానం అంతే కొన్ని మొగోళ్ళే అలాగీడతారా అంటే అది కూడా కాదు మహిళా నాయకురాలు కూడా అలాగే ఉన్నారు కొంతమంది ఆ వైజాగ్లో అని చెప్పేసి నాకు ఆవిడ ఉంటుంది ఆవిడి అంటే మచ్చుకు చెప్తున్నా మాట్లాడే విధానం గురించి చెప్తున్నా ఎలాంటి వ్యవహారాల గురించి చెప్పట్లేదు మాట్లాడే విధానం గురించి చెప్తున్నా ఆవిడి లక్ష్మీ పార్వతి మా రోజా శెల్వమ్మణి మా శ్రీరెడ్డి ఆ శ్రీరెడ్డిని బాగా పెట్టుకున్నారలే చెప్పడం మర్చిపోయాను నా శ్రీరెడ్డి అంటే గుర్తు కూర్చుంటే అప్పట్లో శ్రీరెడ్డి మా రెడ్డి మా విజయసాయిరెడ్డి అని చెప్పి తెక్కల వరించేది ఏమైనా ట్రై తెలియదు కానీ చెప్తున్నా ఉదాహరణకి నాకు ఇప్పుడు అర్థమవుతుందన్నమాట శ్రీరెడ్డి ఎందుకు విజయసాయిరెడ్డి విజయసాయిరెడ్డి అని చెప్పేసి అని కలవరించేది ఈ వార్త బయటకు వచ్చిన నాకు డౌట్ కొట్టండి ఎక్కడో కొట్టండి తేడా కొట్టండి నాకు ఈ విషయంపై శ్రీరెడ్డి స్పందించి చెప్పాలా మొన్నటి వరకు తగ్ది రెడ్డి గారు రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు ఆహా మ్యాటర్ పెద్దదే కంగారు పడు మాకు ఇవాళ రేపు వచ్చింది ఎలాగో నాకు ఇప్పుడు అర్థమైంది మాట ఎందుకంటే ఎన్నికల ముందు కార్యకర్తను పట్టించుకోవాలంటే రెడ్డి గారే రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి రెడ్డి గారు దేవుళ్ళు అంటోడు అని చెప్పేసి అని శ్రీరెడ్డి భయం చేసింది ఇప్పుడు ఎవరైతే శాంతి అని చెప్పేసి ఆవిడ ఉందో ఆవిడ కూడా విజయసాయి రెడ్డి గారు విజయసాయిరెడ్డి గారు ఏదైనా ట్వీట్ చేశారనుకో మీకు ఎప్పుడు ఎలా స్పందించాలో బాగా తెలుసు సార్ మీరు పార్టీకి స్పైనల్ కార్డు లాంటి వాళ్ళు వెనుమొక్క లాంటి వాళ్ళు ఇలాంటి ట్రిప్పులన్నీ ఆవిడ కూడా ఇచ్చేది మా శ్రీరెడ్డి కూడా పొడిచేది అలాంటి పొగిడతా పొగిడేది చూద్దాం సీరియల్ ఇది కూడా ఎవరైనా బెట్టుకు వచ్చిద్దాం చూద్దాం బాయ్ మరి